దిష్టి కోసం నిమ్మకాయ మిరపకాయలు కడుతున్నారా? నిమ్మకాయ మరియు మిరపకాయను కట్టడం చాలామంది ఈ విధానాన్ని పాటిస్తుంటారు. దిష్టి తగలకుండా నిమ్మకాయ మిరపకాయలు దారానికి గుచ్చి ఇంటి ముందు కడుతుంటారు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేందుకు కడుతుంటారని చాలామంది విశ్వసిస్తుంటారు. మరికొందరు విశ్వాసం ఆధారంగా నిమ్మకాయలు మిరపకాయలు కట్టి వేలాడదీయడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయని నమ్ముతారు. ఇలా చేయడం వలన వెనుక కారణం ఉంటుందని శాస్త్రీయత పండితులు చెబుతుంటారు. అయితే దీని వెనకాల కొన్ని సైంటిఫిక్ కారణాలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? నిమ్మకాయ విటమిన్ సికి పెట్టింది పేరని మనకు తెలిసిందే. అలాగే మిరపకాయలో కూడా ఈ విటమిన్ ఉంటుంది. దీంతో దారానికి నిమ్మకాయ మరియు మిరపకాయలను గుచ్చడం వల్ల నిమ్మకాయ రసం నెమ్మదిగా దారం ద్వారా మిరపకాయలో చేరి ఆవిరి రూపంలో బయటకు వస్తుంది. ఈ ఆవిరి గాలిలో కలిసినప్పుడు శ్వాసకోశ ఇబ్బందులు రావని చెబుతుంటారు. నిమ్మకాయలోని సిట్రస్ యాసిడ్ వాసన కారణంగా క్రిములు ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుందని చెబుతుంటారు. అలాగే మిరపకాయలోని ఘాటు వలన పురుగులు ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది. నిమ్మకాయ మరియు మిరపకాయతో ప్రతికూల శక్తిని చెక్ పెట్టొచ్చని కొందరు వాస్తు నిపుణులు చెబుతున్నారు. నిమ్మకాయ మిరపకాయలు అలాంటి చెడు దృష్టిని ఆకర్షిస్తాయని, అందుకే ఇంటి ముందు ఇవి కడితే దిష్టి తగ్గుతుందని చెబుతున్నారు. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం నిమ్మ చెట్టు ఉన్న ప్రతి ఇంట్లో సంతోషం, సౌభాగ్యం ఎల్లప్పుడూ వెల్లివిరుస్తుందట. పర్యావరణంలో ప్రసారం అయ్యే ప్రతికూల శక్తిని తీసుకుని పాజిటివ్ ఎనర్జీ విడుదల చేస్తుందని వాస్తుశాస్త్రం చెబుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.